Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది దేవరకద్ర క్యాటల్ మార్కెట్. ఇక్కడ మంచి సైజులో ఉన్న ఒంగోలు కోడెలు ఉన్నాయి. ఏం రేటో తెలుసుకుందాం. ఏం రేట్ చెప్పినావు పెద్దాయన?
అట్లా కొడుకు.
అన్నా, ఏం రేట్ చెప్పినావు? అన్నా, ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు కోడెలకి? 1,50,000. ఏ ఊరు మనది? మక్తాల్. మీ పేరు? ఆ? చెన్నయ్య. ఫోన్ నెంబర్ చెప్పండి. Phone number 9704150414 4. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? పెద్ద ఆయన, ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు? నీ పేరు శ్యామప్ప. ఇవి మనయేనా? ఏం రేట్ చెప్పినావు అవి? 1,45,000. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? ఎన్ని పళ్ళలో ఉన్నాయి? రెండు రెండు పళ్ళు. ఈ నాలుగు ఒక్కరే. ఎవరైనా కావాల్సిన వారు చేసుకోవచ్చు. చెన్నయ్య. ఏం రేట్ చెప్పారు?
1,30,000.
ఈ జత 1,30,000. ఎవరు మనది? మక్తాల్. మీ పేరు?
భీమన్న.
భీమన్న. ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
98.
98.
48.
48.
97.
97.
84.
84.
6.
61. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
6 6 ఉన్నాయి రెండు.
ఆరు ఆరు. ఆ జత మనదేనా?
మన.
అదేం రేట్ చెప్పినావు?
5,35,000.
1,35,000. అవి ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
రాయగడ్. ఒకటి 6 బండ్లు ఉంది, ఒకటి కడలేదు.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడాలు. ఈ నాలుగు ఒక్కరు ఎవరైనా కావాల్సిన వారు భీమన్నకు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏం రేట్ చెప్పినావునా? 60,000. ఎవరు?
ఎవరన్నా? మక్తాల్. ఏం రేట్ చెప్పినావు పెద్ద అయినా కొడదూడకు?
43,000.
43,000. ఎవరు మనది?
కిలాకనపురం.
కిలగనపూర్. మీ పేరు?
విష్ణు.
విష్ణు. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు.
99 080 97 080.
99 080 97 080. పళ్ళేసిందా? పళ్ళతో ఉందా? పళ్ళేసిందా?
ఏలే.
ఇంకే లే, పళ్ళ పళ్ళతో ఉంది. అన్న ఏం రేట్ చెప్పినావు జతకి? 1,20,000. ఎవరు మనది? పెద్ద పొర్ల. మీ పేరు? నాగప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. 955 31 802. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఒకటి 6 పళ్ళు, ఒకటి 4 పళ్ళు. అన్న ఏం రేట్ చెప్పినావు? 1,20,000. ఎవరు మనది? శ్రీపురం. మండలేది? నర్వా మండల్. మీ పేరు? యాదయ్య. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు. 630 15 302 84. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి? 6-6 పళ్ళతో ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్పినావు?
1,45,000.
1,45,000. ఎవరు మనది?
చిత్తలూరు మరికల్ మండలం.
చింతనూరు. చిత్తనూరు, మరికెల్ మండల్. మీ పేరు? మీ పేరు?
మహేష్.
మహేష్. ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
96 400 42 067.
96 400 42 067. అన్న ఏం రేట్ చెప్పినావు లేగలకి? ఏం రేట్ చెప్పినావు? 70,000. ఎవరు మనది?
లక్షలు రా.
కులక్షర్ల. మీ పేరు? మీ పేరు? మీ పేరు? శ్రీనివాస్. ఫోన్ నెంబర్ చెప్పండి.
99 599 5 41 27.
99 599 5 41 7. పాల పళ్ళతో ఉన్నాయా?
ఏం రేటు చెప్పినావు? ఏం రేటు చెప్పినావు?
68 చెప్పినా.
68,000. ఏ ఊరు మనది?
దేవరకద్ర.
దేవరకద్ర. మీ పేరు? మీ పేరు? మీ పేరు?
చిన్న కృష్ణయ్య.
చిన్న కృష్ణయ్య. ఫోన్ నెంబర్ ఉందా?
చెప్తా.
చెప్పు.
630
630 93 41 4 7 4.
93 41 4 7
ఎన్ని పళ్ళలో ఉంది?
6 6.
6 పళ్ళతో ఉన్నా. గడెం ఎటు సైడ్ పోతుంది అన్న? ఏం రేట్ చెప్పినావు? జతకి ఏం రేట్ చెప్పినావు?
1,25,000.
1,25,000. ఎవరు మనది? సూరారం మండల్, కోయిల్కొండ మండల్. మీ పేరు? కొండయ్య. ఫోన్ నెంబర్ చెప్పండి. 9 7 0 4 6 5 1 2 5 8. ఎన్ని పళ్ళతో ఉన్నాయన్న? రెండు రెండు. అన్న ఏం రేట్ చెప్పినావు?
1.10 చెప్పింది.
1,10,000. ఎవరు మనది?
అప్పుడుపల్లె.
అపిరెడ్డిపల్లి, మద్దూరు మండల్, నారాయణపేట డిస్టిక్. మీ పేరు?
ఆశప్ప.
ఆశప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
77 022 852 97.
77 022 852 97. ఎన్ని పళ్ళతో ఉన్నాయన్న?
రెండు వందలు ఇప్పుడు సోరినాయి.
రెండు పళ్ళకి ఇప్పుడు సోర్ని. అన్న ఏం రేట్ చెప్పినావు? 1,10,000. ఎవరు మనది? అప్పిరెడ్డిపల్లి, మద్దూరు మండలా. మీ పేరు?
85,000 అడుగుతుండ్రు, 96 అయితే ఇస్తామంటున్నారు.
85,000 అడుగుతుర్రు, 96 అయితే ఇస్తారు.
1.10 చెప్పినాం.
1,10,000.
ఇచ్చే చెప్పు ఒకటి
అన్న కొద్దిగా
అన్న. 60,000 లేదన్నా, 50 లోపల ఉంటే చెప్పు.
కొద్ది.
అవునా? సరేనా? అరే.
అన్న ఏం రేట్ చెప్పినావు జత?
పోయినా.
పోయినా ఎంతకు పోయినాయి?
74 పోయినా.
74,000కు.
అన్న ఏం రేట్ చెప్పినావు లేగలకి?
48,000.
48,000. ఎవరు మనది?
రాయనపల్లి.
రాయనపల్లి మండల్, పాన్గల్ మండల్, జిల్లా
పాన్గల్. మా జిల్లా వనపర్తి జిల్లా.
వనపర్తి జిల్లా. మీ పేరు?
ఫైనల్ 43 అయితే ఇస్తా.
43 అయితే ఇస్తారు. మీ పేరేం పేరు?
పెంటయ్య.
పెంటయ్య. ఫోన్ నెంబర్ చెప్పండి.
96 18 37 38 12.
96 18 37 38 12.
Final 43.
Final 43,000 అయితే ఇస్తారు. 43,000.
పండేలే పాల పండు.
చిన్న దొల్లు. ఏం రేట్ చెప్పినావు పెద్ద ఆయన? ఏం రేట్ చెప్పినావు?
58.
58,000. ఏ ఊరు మనది?
Rayanpalli.
Ayanapalli, Wanaparthy జిల్లా. మీ పేరు?
Kurmaiah.
Kurmaiah. Phone number చెప్పండి.
9959 86 3749.
9959 86 3749. పాల పళ్ళతో ఉన్నాయి.